హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? లాస్ట్ 3 వీడియోస్లో ప్రగతి రిసార్ట్స్లో ఎల్ఎంఏ వాళ్ళు గ్లోబల్ వర్క్షాప్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారని చెప్పాను కదండి. ఆ ప్రోగ్రాంలో థర్డ్ డే, ఈ థర్డ్ డే రోజు ఏం చేసామనేది ఫుల్ వీడియో అయితే ఈరోజు చూపిస్తాను రండి. ఇక్కడైతే ఫోటోషూట్ కోసం అని వచ్చాం మేము. అది ఎలా జరుగుతుంది ఏంటనేది చూసేద్దాం రండి.
అసలు ఈ రిసార్ట్ మొత్తం మనం వీడియో తీయాలంటే ఫుల్ వీడియో, 2-3 వీడియోలు పడాలి. అంత పెద్ద రిసార్ట్. చెట్లు కూడా ఎంత బాగుందో, గ్రీనరీ అయితే అదిరిపోతుందండి.
రిసార్ట్ మొత్తం గ్రీనరీ అయితే అదిరిపోయింది. దాంట్లో ఒక ప్లేస్ లో మా ఫోటోషూట్ అయితే జరుగుతుంది. పిల్లలు పెద్దలు అందరూ ఒక చోట చేరి చిన్న చిరుజల్లులు పడుతున్నా కూడా దాన్ని లెక్క చేయకుండా చక్కగా ఫోటోలు అయితే దిగుతున్నారు. ఇక్కడ పగలంతా ఫోటోషూట్లు చిన్న చిన్న సరదాలతో జరిగిపోయింది. ఇక సాయంత్రం చాలా మంది సెలబ్రిటీస్ అయితే వచ్చారు. ఎవరెవరు వచ్చారనేది మీరే చూడండి.
శాండిల్య లాంటి వాళ్ళని పెట్టుకొని మరీ కంపోజింగ్స్ చేస్తారు. Because వీళ్ళ ఐడియాస్, వీళ్ళ బిట్స్ కూడా తీసుకుంటూ వర్క్ చేస్తారన్నమాట. So they have to stay in the studio పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్కి like for full day, 9 to 9, 9 to 12 in the night. And ఎంత ఓపిక కావాలి అంటే వాయించడానికి ఎంతసేపు అయినా, పాడడానికి ఎంతసేపు అయినా పాడగలం మేము ఎవరైనా, బట్ వెయిట్ చేయడానికి చాలా ఓపిక కావాలి. సో ఈ త్రూ అవుట్ ఈ 12 అవర్స్లో హార్డ్లీ 1 అవర్ వరకు ఉండొచ్చేమో, మిగతా అంతా అలా అక్కడ వాళ్ళ స్టూడియోలో ఆ సోఫాలో అలా కూర్చుంటూ వెయిట్ చేయాల్సి వస్తూ ఉంటుంది చాలా సందర్భాల్లో, చాలా పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గర. Not just Sandy, any other top musician like Sandy, ఇదే we follow this chorus. మేము వెళ్ళి పాడడానికి వెళ్ళినప్పుడు 5 days 6 days call sheets ఉంటాయి మాకు. ఆ 5 days 6 డేస్లో మ్యాక్సిమం 3-4 బిట్స్ పాడతాం మేము, 3-4 చిన్న చిన్న బిట్స్. సో మిగతా అంతా అలా వెయిట్ చేస్తూ ఉంటాం. ఆ వెయిట్ చేసే ప్రాసెస్లో 2 ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి ఫోన్ పట్టుకొని మంచిగా గేమ్స్ ఆడుకుంటూ చాట్ చేసుకుంటూ వెయిట్ చేయొచ్చు. రెండోది ఇలా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటూ we can discuss about music. మూడోది you can observe the music director and learn how much you can. So నాకు తెలిసి శాండీ, నేను, మేమందరం థర్డ్ బ్యాచ్ క్యాండిడేట్స్. సో అలా కూర్చొని అలా చూస్తూ ఉంటాం, ఏంటో మారారు తమన్ గారు, ఏంటి ఎందుకు ప్లగ్ఇన్ వేశారు, ఎందుకు జంపమంటోంది, మనం వాయించింది ఇదే కదా, ఆ టోన్ ఎలా మారిపోయింది, ఇవన్నీ we deeply observe. And also miking, violin పెట్టినప్పుడు మైక్ ఏ మైక్ని ఏ యాంగిల్లో పెట్టారు, ఇవన్నీ గుర్తుంచుకోవాలి. So we keep observing all of them.
వచ్చే అంటాడు. ఎప్పుడు 11:30 రాత్రికి.
రాత్రి 10 to 5, 9 to 7 ఇది లేదు. 24/7లో ఎప్పుడైనా వీళ్ళు చేస్తూనే ఉంటారు, ఎప్పుడైనా పడుకుంటారు. అంత కష్టపడి ఒక్కొక్క సినిమా చేస్తారు. మనం చూసే సినిమా ఒక టైం అంటూ ఉండదు, ఎప్పుడు పిలుస్తారో తెలియదు. పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్ 24 గంటలు రెడీగా ఉంటారు వాళ్ళు వెళ్ళడానికి. ఇలా ఇలా ఫోన్ రాగానే 5 నిమిషాల్లో కారు ఎక్కి వెళ్ళిపోతారు. యా, ఏ కీరవాణి గారు సండి వచ్చే అంటారు, వెళ్ళిపోవడమే.
Sweetheart is like my own brother, such a sweet person and one of my most favorites and very, very close to my heart. Thank you so much, Sandy, for coming and also for being in my life. Thank you. Thank you so much. Thank you, Auntie. Thank you, Sandy, for coming. Game of Thrones. Oh, wait, how many of you want pirates? How many of you want Game of Thrones? నీలో ఇంత నీది గుండె కాదు శాండీ, క్యాబేజ్ లేయర్లు లేయర్లు.
చిన్న పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అందరూ చాలా పాటలు పాడారు, కానీ కాపీ రైట్స్ వల్ల నేను పెట్టలేదు, షార్ట్స్ లో పెడతాను చూడండి.
ఎంత ప్రాక్టీస్ ఉండాలి అలా చేయడానికి. జస్ట్ నీ శృతికి ట్యూన్ చేసుకున్నాడు అంతే, 2 minutes. He didn't even ఒకసారి రివైజ్ చేసుకోవడం, ఒకసారి బిట్ వినడం, ఇదేది చేయలేదు.
ఒక సెలబ్రిటీ ఇంకో సెలబ్రిటీ వచ్చే మధ్యలో గ్యాప్ ఉన్న దాంట్లో మా పిల్లలు నెక్స్ట్ డే ప్రోగ్రామ్ కి శృతి కరెక్ట్ చేసుకుంటున్నారు ఇక్కడ.
సాహితిని ఫస్ట్ సర్ప్రైజ్ మేమే చూసేసాం.
అని పెట్టేయండి
మేమే సర్ప్రైజ్.
నెక్స్ట్ సెలబ్రిటీ ఎవరో తెలిసిపోయింది కదా, గుంటూరు కారంలో కుర్చీని మడతబెట్టే అనే సాంగ్ పాడిన ఫేమస్ singer Sahithi.
Surprise guest మన గెస్ట్ సాహితి.
అందరికీ నమస్తే.
కాకపోతే అక్కడికి వెళ్ళే లోపలే నేను లాక్కొచ్చి ఇక్కడ కూర్చోబెట్టేశాను.
ఎందుకంటే మేమిద్దరం ఒక 1 కిలోమీటర్ అయినా ఉంటున్నది.
పాపం దగ్గర అంతే, 1 కిలోమీటర్ ట్రావెల్ చేసాం దగ్గర దగ్గర.
1 కిలోమీటర్ అవే నుంచి.
మేము కెన్యాలో ఉంటాము.
Oh okay, such beautiful place.
మా పిల్లలు. Thank you. రండి, చెప్పటం కాదు, రండి.
Definitely, definitely. <laughs> Yes, okay.
Sahithi గారు కూడా ఎల్ఎంఏ స్టూడెంట్ అన్నమాట. అసలు ఈ ఎల్ఎంఏ స్టూడెంట్స్ గొప్పతనమే ఇదేనేమో, చాలా డౌన్ టు ఎర్త్ ఉంటారండి. అసలు ఎంత క్యూట్ గా ఎంత స్వీట్ గా మాట్లాడారో ఇక్కడైతే. తనంత పెద్ద ప్లేబ్యాక్ సింగర్ అయినా చిన్న ఇంటర్వ్యూ కావాలని అడగంగానే యాక్సెప్ట్ చేశారు. కాకపోతే టైం సహకరించలేదు. రామాచారి గారు వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు అనగానే వెళ్ళిపోయాము. కొంచెం చిన్నగా ఏదో మాట్లాడుకున్నాం. సాహితితో పాటు ఇంకొక ఫేమస్ సింగర్ కూడా వచ్చారు, ఎవరో చూసేయండి మీరే. ఇప్పటికే కనిపెట్టేశారా? భీమ్లా నాయక్ సాంగ్ పాడిన అరుణ్.
హాయ్ అక్క, నా పేరు జాహ్నవి, నేను కెన్యా నుంచి వచ్చినాను. సో నాకు క్వశ్చన్ ఏంటంటే, మీరు చాలామంది సింగర్స్ని చూస్తూ ఉంటారు కదా, like on daily basis. So మీరు చూసిన అప్కమింగ్ సింగర్స్ are young సింగర్స్లో common mistakes అంటే, like not like other than not practicing, what are the common mistakes that you see? That
Simple answer, ఒకటే సింపుల్ ఆన్సర్, ఇంపేషెన్స్. వాళ్ళకి ఇందాక సార్ చెప్పారు, వాళ్ళకి ఇన్స్టెంట్ గా కావాలి, ఇన్స్టెంట్ గా సక్సెస్ కావాలి.
బిహేవియర్స్ ఏంటి అంటే, There's a lot of అంటే వాళ్ళ positive negatives they are all tied to winning or losing అనమాట. సో అక్కడ దీనికి మించి there life అన్నది అప్పుడు గుర్తురాదు. అంటే పేరెంట్స్కి కూడా కొంచెం అది ఉంటుంది అండ్ పిల్లలకి కూడా that is being pushed అనమాట. బట్ అస్సలు that is not necessary. So it's not common mistake అని కాదు, it's how కామన్గా how people are thinking అని. So I think that is one major thing. And imitation కూడా ఎందుకు వస్తుంది అంటే మనకి చాలా ఎక్కువ పాటలు ఉన్నాయి and some singers are very repetitive, they keep singing different songs, different songs. So and పెక్యులియర్గా పాడే కొంతమంది డి లాంటి సింగర్స్ ఉంటారు. So I have seen that personally, female or male. Male అయితే అరిజిత్ సింగ్ లాంటి వాయిసెస్ని, డి లాంటి వాయిసెస్ని ఇమిటేట్ చేసి పాడడం. సో అదేంటంటే it will take away your originality, your opportunities. మీరంటూ ప్లేబ్యాక్ సింగర్స్ అయినప్పుడు మిమ్మల్ని మ్యూజిక్ డైరెక్టర్ ఎలా కన్సిడర్ చేయాలి అన్న ఒక ఐడియాలజీని it will take away. So I think that is one common thing. Yeah, thank you అక్క.
వచ్చిన సెలబ్రిటీస్ అందరూ వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటున్నారు. అలాగే పిల్లలకున్న డౌట్స్ కూడా క్లియర్ చేశారనమాట. దాని తర్వాత వాళ్ళు కొన్ని పర్ఫార్మెన్స్ ఇచ్చారు. మనకి కాపీరైట్స్ ఇష్యూ వల్ల యాజ్ యూజువల్ మ్యూట్ చేశాను సాంగ్స్ ని. దాని తర్వాత గురువు గారు నెక్స్ట్ డే ప్రోగ్రామ్ కి మైక్ ఎలా పట్టుకోవాలనేది నేర్పిస్తున్నారు పిల్లలకి ఇక్కడ.
లా ఎక్కడ వస్తుంది? అలాగే లా వస్తుందా? లా వస్తుందా? లా వస్తుందా? లా మీరు ట్రైన్ పట్టుకుంటే చాలు, లా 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 ఊగుతుంది. గ్రిప్ ఉండదు. ఇక్కడ పట్టుకోవాలి, ఇక్కడ పట్టుకోవాలి, ఇక్కడ పట్టుకోవాలి.
ఫైనల్ గా ప్రగతి రిసార్ట్స్ లో 4 డేస్ ప్రోగ్రామ్ అయితే సక్సెస్ఫుల్ గా అయిపోయింది. ఈ 4 డేస్ పిల్లలు నేర్చుకున్నదంతా రేపు ఆడిటోరియంలో ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ప్రదర్శిస్తారు. అది రేపు చూద్దాము నెక్స్ట్ వీడియో. మేమైతే తట్టాబుట్టా సర్దుకొని బయలుదేరిపోతున్నాం ప్రగతి రిసార్ట్స్ కి బై బై చెప్పేసి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
రిసార్ట్స్ చెక్అవుట్ చేసేసి 4 డేస్ ఫుల్గా ఎంజాయ్ చేసేసి ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం. ఇలా అయింది మా వ్లాగ్.
మన ఈ రోజు వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.